పని చేసేటప్పుడు ఎవడి phone? Hello
Bye bye bye.
గిరి చెప్పనికే ఫోన్ చేసినావా?
రే బాయ్ అంటే తెలీదురా నీకు? డాన్.
డానా వాడెవడు?
రే నేను అన్నను మాట్లాడుతున్నా.
ఎవడికి అన్నా ఎవడయ్యా అన్నా?
రే నీ కొడుకుని కిడ్నాప్ చేశాను రా.
కిడ్నీలు అమ్ముతావా? అయితే ఏంటి?
కిడ్నాప్ అంటే కూడా తెలీదురా మీ బాబుకి?
మా నాన్నకు చదువురాదన్న ఏలుముద్ర.
రే నీ కొడుకుని స్కూల్ నుంచి తెచ్చుకొచ్చాను రా. నాకు అర్జెంటుగా 2 కోట్లు కావాలి.
ఏంది, నా కొడుకుని స్కూల్ నుంచి ఇంటికి ఎట్టుకరానికే నీకు 2 కోట్లు ఇవ్వాలనా? నాతో నా లేవు. 2 సినిగిపోయిన బండిలు ఉన్నాయి. కావలిస్తే మా అత్తారు పెళ్లిలో పెట్టిన డ్రాయర్ కూడా ఉంది, అది కూడా ఇస్తా, పండగ చేసుకో. సరే, నా డ్రాయర్ ఇంటికాడ ఆరబెట్టినా, నా కొడుకుని తీసుకొని ఇంటికి రా, తీసుకపోదువు కానీ.
డైరీ ఏంట్రా, బొక్కల ఏంట్రా, దశాబ్దాల నాటి ఇంకా వేసుకుంటున్నాడా? అలాంటి కొడుకునే నేను కిడ్నాప్ చేసింది. ఛీ నా బతుకు చెడ. రే ఓ పని చేయరా, నువ్వు నుంచి దుబ్బే, నువ్వు దుబ్బే, అర్జెంటుగా దుబ్బే.
Hi guys, this is Karuna Bhushan. Please like, comment and subscribe this YouTube channel.